మా అల్లుడు నేను కోన్ పెట్టుకుంటుంటే నాకు కూడా పెట్టు అని చాలా మారం చేశాడండి. సరే మరి పెట్టేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను. ఎలా స్టార్ట్ చేయాలి అని ఆలోచించాను. ఏదో ఒక పువ్వు పెట్టేస్తే పోలా అని మళ్ళీ ఒక పువ్వులాగా దాన్ని స్టార్ట్ చేశాను. కానీ వాడికి ఇంకొంచెం ఇంతే కాకుండా ఇంకొంచెం పెద్దగా కావాలంట. ఇంకా మరీ పెద్దగా అంటే ఏం చేద్దామని మళ్ళీ ఇంకో లేయర్ స్టార్ట్ చేసామండి. అదేనండి, చిన్నగా చిన్న ఫ్లవర్, ఒక స్పైరల్, ఒక ఆకులు, అలా కంప్లీట్గా దాన్ని ఒక సర్కిల్ లాగా కంప్లీట్ చేసేసాం మెల్లిమెల్లిగా. ఇలా చేస్తూ ఉంటే వాళ్ళ అల్లరి మామూలుగా లేదు. దోమలు కుడుతున్నాయని కదలకరా బాబు అంటే కదులుతూ ఇంకా వాడు ఒక 5 నిమిషాలలో చుక్కలు చూసేశాడు.